ఇక్కడ ఒక సొరకాయ చెట్టు ఉంది. పాపం కింద పాకే ప్లేస్ లేక చిన్నగా వేప చెట్టు ఎక్కుతూ పైకెక్కి ఎక్కడో ఒకసారి గుమ్మలో కాయల్ని కాసింది. ఆ సొరకాయల్ని ఎలా తెంపాలా అని మా వాళ్ళంతా ప్లాన్ వేసి ఒక నిచ్చెన తీసుకొచ్చి చెట్టుకేసి ఇంకా మా మామయ్యని పైకెక్కి కాయలన్నీ కోయమన్నారు. మా మామయ్య పైకెక్కి కాయల్ని కోస్తున్నారు. మరి కాయల్ని అంత పైనుంచి కిందికి విసిరేస్తే పగిలిపోతాయి కదా, అందుకే పగలకుండా మా వాళ్ళంతా ఇలా పట్టాన్ని పట్టుకున్నారు కింద. ఇంకా కాయలన్నీ కోయడం కంప్లీట్ అయిపోయింది. అందుకే ఇంకా మాకు పట్టాతో కూడా అవసరం తీరిపోయింది. అందుకే ఇంకా పట్టానైతే మడత పెట్టేస్తున్నాము. మొత్తం ఆరు కాయలు దొరికాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయంట. ఇంకా వాటి సంగతి నెక్స్ట్ వీక్ చూద్దాం అనుకున్నాము. ఇంకా మా మామయ్య అయితే చెట్టు పై నుంచి కిందికి దిగుతున్నారు. మా మామయ్య ఇంకా చెట్టు మీద నుంచి కిందకి దిగక ముందే ఇక్కడ సొరకాయ పంపకాలు కూడా జరుగుతున్నాయి. మా భాగానికేమో మా బుడ్డయ్య ముందే ఒక చిన్ని బుజ్జికాయను పట్టుకున్నాడు. ఇంకా అదొద్దు నాన్న అని, కాయ కింద పడితే పగిలిపోద్ది నాన్న అక్కడ పెట్టే అని చెప్తే ఇంకా అది అక్కడ పెట్టినట్టే పెట్టేసి అన్నింటిలో కల్లా పెద్ద కాయ ఎత్తుకొని పారిపోతున్నాడు మా చిన్నోడు. ఇక్కడే ఉంటే ఎవరన్నా తీసేసుకుంటారేమో అని వాడి భయం. అందుకే ఇంకా పరుగు తీయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ చూడండి, లాస్ట్కి ఒక సొరకాయ మిగిలింది. ఇంకా అది నువ్వు తీసుకో అంటే నువ్వు తీసుకో అని అక్కడున్న మా వాళ్ళందరూ అనుకుంటున్నారు. మా వారంటే మా సిస్టర్ వాళ్ళ బాబుకి కొంచెం భయం. అందుకే వాడి భయం పోగొట్టడానికి మా వారు చూడండి వాడిని ఎలా తిప్పుతున్నారో. మా చిన్నోడు ఇక్కడ వరకు సొరకాయను మోసి అలసిపోయాడు పాపం. ఇంకా అక్కడ పెట్టేసి నువ్వు తీసుకురమ్మా ఇంటి వరకు అని అంటున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.